నమస్తే, నేను ఇందు. భారత్లోని పాకిస్తాన్ పౌరులందరినీ పంపించాలని చెప్పేసి అమిత్ షా అయితే రాష్ట్రం రాష్ట్రాల్లోని అందరి సీఎంలకి పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. మరి ఇందులో భాగంగానే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కూడా పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే ఇందు.
సార్, మరి చూస్తున్నాము అమిత్ షా గారు అయితే అన్ని రాష్ట్రాలలో సీఎం సీఎం వాళ్ళకైతే పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. పాకిస్తాన్ పౌరులు భారత్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తరిమేయాలని చెప్పేసి కూడా ఒక ఒక పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. ఏమంటారు సార్ దీని గురించి?
సార్, రీసెంట్గా ఏదైతే pahalgam లో జరిగిందో ఉగ్రదాడి, ఇప్పుడు రెండు దేశాల మధ్య, భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు ఒక్కసారిగా తారస్థాయికి వెళ్ళిపోయాయని చెప్పాలి. ఎందుకంటే ఈ ఉగ్రదాడి వెనక మేమే ఉన్నామని చెప్పి టీఆర్ఎఫ్ అనేటువంటి ఒక ఉగ్రవాద సంస్థ వాళ్ళు తెలియజేశారు. ఈ టీఆర్ఎఫ్ అనేది పాక్ ఆధారంగా నడిచేటువంటి లష్కరే తోయిబా అనేటువంటి ఉగ్రవాద సంస్థకి అనుబంధ సంస్థ అది. సో ఈ టీఆర్ఎఫ్ ఏదైతే ఉందో ఇప్పుడు వాళ్ళు చేసిన పని దీనివల్ల భారత్ పాక్ మధ్య ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఒక సుహృద్భావ వాతావరణం లాంటిదే ఉంది. కాకపోతే క్రికెట్ నేరుగా క్రికెట్ ఆడే ఆడటం ఇట్లాంటివన్నీ కూడా లేవు. కానీ బట్ ఎంబసీలు నడుస్తూ ఉన్నాయి. వాళ్ళ హై కమిషన్ ఇక్కడ ఉంది, మన హై కమిషన్ అక్కడ ఉంది.
అవును.
వాళ్ళ సినిమాలు అంటే వాళ్ళు నటించినటువంటి అక్కడ నటులు నటించినటువంటి సినిమాల్ని మన వాళ్ళు ఇక్కడ రిలీజ్ చేస్తున్నారు, వాళ్ళ నటుల్ని తీసుకుంటున్నారు. ఇలా నడుస్తూ ఉంది ఇది. సో ఇప్పుడు ఆ మొత్తం అలాంటి వాతావరణం అంతా కూడా మొత్తం చెడిపోయిందని చెప్పాలి. అంటే మరింత దారుణంగా తయారైందని చెప్పాలి.
ఓకే. అవును అవును.
ఈ నేపథ్యంలో సో దేశంలో ఉన్నటువంటి మనం మనకు తెలుసు వాఘా సరిహద్దుని ఆల్రెడీ మూసేశారు.
అవును,
పైగా సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్నట్టు కూడా గవర్నమెంట్ ప్రకటించింది,
రద్దు చేశారు. దౌత్వపరంగా కూడా అన్ని ఒప్పందాలు రద్దు చేసుకున్నారు.
రద్దు చేశారు. అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి హై కమిషన్ కూడా వెనక్కి వెళ్ళిపోమని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. సో అలాగే ఇక్కడ ఉన్నటువంటి పాక్ పౌరులే పాకిస్తాన్ పౌరులైతే ఎవరైతే ఉన్నారో దేశంలో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళ దేశానికి అంటే వీసాలు రద్దు చేసి వాళ్ళందరినీ కూడా వాళ్ళ దేశానికి తిరిగి పంపించాలి అని చెప్పేసి home minister Amit Shah so అన్ని అన్ని రాష్ట్రాలు మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల సీఎంలకి ఆదేశాలు ఇచ్చినట్టుగా మనకి ఇప్పుడు సమాచారం అందుతూ ఉంది. అందులో భాగంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి కూడా ఆయన ఫోన్ చేసి చెప్పినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే చెప్పండి.
సో మరి ఒక ఒక చూసుకుంటే ఇప్పుడు కాశ్మీర్లో అయితే హై టెన్షన్ నెలకొన్నట్టు తెలుస్తుంది.
అవును,
అంటే ఇండియన్ ఆర్మీకిను టెర్రరిస్టులకి పరస్పర దాడులు కూడా జరిగాయి. దానికి సంబంధించి ఒక టాప్ కమాండర్ కూడా హతమైనట్టు తెలుస్తుంది, ఆ లష్కరే తోయిబాకి సంబంధించిన.
లష్కరే తోయిబా. అవును
ఆయనతో పాటు ఇంకో ఉగ్రవాది కూడా హతమయ్యారు. మరి అదే క్రమంలో మన ఇండియన్ ఆర్మీ వాళ్ళకు కూడా గాయపడినట్టు తెలుస్తుంది. అసలు ఏం జరుగుతుంది అంటారు సార్?
అవును.
అంటే భారత్ పాకిస్తాన్కి హతమవడానికి సిద్ధమైందంటారా మొత్తానికి?
అంటే ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఇలాంటిది జరిగినప్పుడు వాళ్ళ ఉప ప్రధాని ఒక ఒక ఇంటర్వ్యూకి ఇస్తూ, అవును ఇంటర్వ్యూ ఇస్తూ ఇది అంటే ఇప్పుడు దాకా ముప్పై ఏళ్ల నుంచి మేము
ఇంటర్వ్యూలో ఖవాజా గారు చెప్పారు. యా, ఉగ్రవాదన చేసుకుంటూ
అంటే అమెరికా అలాగే మిగతా కొన్ని యూరోప్ దేశాలు వాళ్ళ ఆదేశాల మేరకు మేమంతా కూడా పోషిస్తూ వచ్చాము అనేటువంటి మాట ఆయన మాట్లాడాడు.
మాట్లాడి తన తప్పును ఒప్పుకున్నట్టు ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు ఆయన.
అంటే దాన్ని బట్టి అర్థమైపోయింది, ఒక వాళ్ళు ఉగ్రవాదాన్ని వాళ్ళు ప్రోత్సహిస్తున్నట్లు, అలాగే ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్ స్థావరంగా నడుస్తున్నట్టుగా కూడా మనకి అర్థమవుతుంది.
అవును అవును
మన ఎప్పుడు కూడా పాకిస్తాన్ ఇలాంటి ఉగ్రవాదానికి ప్రోత్సహిస్తుందని మన భారత్ ఏదైతే మొదటి నుంచి ఒక వాదన చేస్తూ వస్తుందో దానికి ఇప్పుడు వాళ్ళు ఊతమిచ్చినట్టే అయింది.
అవును
సో ఈ నేపథ్యంలో మళ్ళీ అంటే మన వాళ్ళు ఏవైతే ఆంక్షలు విధించారో ఇప్పుడు పాకిస్తాన్ కూడా మా దేశ ఉపరితలం మీద ఆకాశంలో సో అంటే భారత్ సంబంధించిన విమానాలు ఏవి కూడా నడపకూడదు అనేటువంటి ఆదేశాలు కూడా వాళ్ళు కూడా జారీ చేశారు. దాంతో ఇప్పుడు మనం చుట్టూ తిరిగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఒక అరగంట గంట లేట్ అయ్యే పరిస్థితి వచ్చింది.
అవును అవును
సో దీని అంటే అంటే భారత్ ఇలాంటి వాటికి సర్వ సన్నద్ధంగానే ఉంది. మీరు అన్నట్టు ఈ ఉద్రిక్తతలు ఖచ్చితంగా ఉంటాయి. పైగా ఇందులో అక్కడ కాశ్మీర్లో నివాసం ఉంటున్నటువంటి ఒక ఆవాసాలను ఏర్పాటు చేసుకున్నటువంటి ఇద్దరు ఉగ్రవాద స్థావరాలు, ఉగ్రవాదుల యొక్క స్థావరాలకి మన వాళ్ళు వెళ్ళటం, అక్కడ అవి పేలే పరిస్థితులు, బాంబులు ఆల్రెడీ వాళ్ళు పే సెట్ చేసి ఉంచారు. అంటే వీళ్ళు ఖచ్చితంగా మన ఇళ్ల మీద రైడ్ జరుగుతుంది.
ఓకే అని వాళ్ళు ఆల్రెడీ
సో వాళ్ళు సో ఆ వచ్చ రైడ్ జరిగినప్పుడు మళ్ళీ ఇంకొక బాంబు బ్లాస్ట్ చేసి ఆ వచ్చిన వాళ్ళందరినీ కూడా చంపేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అవన్నీ కూడా బాంబులు కూడా సెట్ చేసినట్టుగా కూడా ఇప్పుడు మనకు వార్తలు అందుతూ ఉన్నాయి.
సో మరి చూసుకుంటే లష్కరే తోయిబా వాళ్ళైతే ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. మాకు నీటి సరఫరా ఆపేస్తే మేమేంటో చూపిస్తామంటూ కూడా ఒక ధీటైన వ్యాఖ్యలు చేశారు. సరే ఏమంటారు సార్ మరి? అంటే ఉగ్రవాదాన్ని వాళ్ళు ఇంకా అంటే ఇంకా రెచ్చగొట్టే వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు, ఇది ఎంతవరకు వెళ్తుందని చెప్పొచ్చు?
ఉగ్రవాదులు అనేవాళ్ళు వాళ్ళ ఉద్దేశం అదే కదా, అంటే శాంతిని భంగపరిచి సాధ్యమైనంత వరకు కూడా అస్థిరతని అశాంతతని సృష్టించాలి.
అంటే ఒకవైపు ఒప్పుకుంటూనే మళ్ళీ ఇంకోవైపు రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు.
ఉగ్రవా ఉగ్రవాదులు చేసే పని అదే కదా. అంటే మా ఏదో చూపిస్తాం మా సత్తా ఇది. ఇప్పుడు అక్కడ ఇజ్రాయెల్కి హమాస్కి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం యుద్ధం ఏదైతే ఉందో పాలస్తీనా గాజాలో జరుగుతున్నటువంటి యుద్ధం కూడా ఈ తరహాలో ఉన్నది అని చెప్పాలి.
అవును
సో ఇక్కడ కమింగ్ టు the point, ఇప్పుడు మనకు వచ్చి హైదరాబాద్కు సంబంధించి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఆయన అమిత్ షా గారు ఒక స్పష్టమైన సూచనలు ఇచ్చారని ఒక వార్త వస్తుంది. ఇక్కడ రెండు వందల మంది పైగానే పాకిస్తాన్ పౌరులు హైదరాబాద్ స్థావరంగా ఉన్నారు అని చెప్పేసి, సో వీళ్ళందరికీ కూడా వీసాలు రద్దు చేసేసి వాళ్ళ దేశాన్ని తిరిగి పంపించమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినట్టు కూడా ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి.
ఓకే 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 అవును
సో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది ఇప్పుడు ప్రభుత్వం కనిపెట్టే పరిస్థితుల్లో సో ఉంది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో దానివల్ల ఇప్పుడు ఓల్డ్ సిటీ మనకు తెలుసు, ఓల్డ్ సిటీ ఒక పెక్యులర్ ఒక టిపికల్ ప్లేస్ అది.
అవును హై అవును చార్మినార్
సాధారణంగా అదంతా కూడా ఆ పాత మనం ఏదైతే ఓల్డ్ పాత నగరం అని చెప్పి చెప్తూ ఉంటామో,
సో దీనికి సంబంధించి హైదరాబాద్ లో కూడా హై అలర్ట్ ప్రకటించింది.
అవును,
నల్ల బ్యాడ్జీలు వేసుకొని ముస్లిమ్స్ కూడా ధర్నాలు చేస్తూ మసీదులలో ప్రార్థనలు కూడా చేస్తున్నారు.
అంటే ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేస్తున్నాం, నిరసన చేస్తున్నామని చెప్పి వాళ్ళు కూడా, అంటే మేము ఇక్కడ భారతీయులమే, మేము దేశభక్తులమే అని చాటి చెప్పుకోవడం కోసం, అంతేగాని ఉగ్రవాదానికి వ్యతిరేకంగా వాళ్ళు సమర్థిస్తూ ఇక్కడ చేశారంటే వాళ్ళు ఇప్పుడు భారతీయ పౌరులు కాకుండా పోతారు కదా, వాళ్ళ మీద మరింత బ్యాడ్ ఇది వస్తుంది కదా, ఒపీనియన్ వచ్చేస్తుంది కదా.
కాకుండా పోతారు. అవును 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 అవును.
అందుకని మేము మేము భారతీయులమే, ఉగ్రవాదాన్ని మేము ఏమాత్రం సమర్థించము అని చెప్పి వాళ్ళు నల్ల బ్యాడ్జీలు కట్టుకొని నిరసన వ్యక్తం చేశారు అనేది ఇప్పుడు మనకు అందుతుంది. Asaduddin Owaisi ఆధ్వర్యంలో జరిగింది ఇది, ఎంఐఎం అధ్యక్షుడు.
అవును సార్, అవును.
సో ఇప్పుడు ఎవరైతే ఈ పాకిస్తాన్ పౌరులు ఉన్నారో మరి వాళ్ళని ఎప్పటిలాగా పంపిస్తారు అసలు? ఎంత అంటే రెండు వందల ఎనిమిది మంది దాకా రిజిస్టర్డ్ పౌరులు.
సరే, ఆదేశం ఇచ్చి కూడా ఒక ఇరవై నాలుగు గంటలు దాటుతుంది నార్మల్గా.
అవును అవును,
నలభై ఎనిమిది గంటల్లో అయితే వెళ్ళిపోవాలని చెప్పేసి పిలుపునైతే ఇచ్చారు. సో మరి
ముందర వాళ్ళని ఐడెంటిఫై చేయాలిగా.
అవును.
సో ఎవరు పాకిస్తాన్ పౌరులు ఏంటి, కేవలం ఇక్కడ హైదరాబాద్లో ఉన్నవాళ్ళు మాత్రమే కాదు, మిగతా దేశంలో ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా. సో ఇక్కడ ఈ మధ్యకాలంలో చూస్తే ఈ ఇస్లాం ప్రభావిత ఏదైతే ఒక తీవ్రవాదం ఏదైతే ఉందో అది మనకి చాప కింద నీరులాగా, అంటే కేవలం ఇంతకుముందు హైదరాబాద్ మాత్రమే చెప్పుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు వేరే ప్రాంతాలు కూడా, ఈవెన్ తెలంగాణలోని మరికొన్ని ప్రాంతాలు, రూరల్ ప్రాంతాల్లోకి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లోకి, అంటే నెల్లూరులో కూడా బాంబ్ బ్లాస్టులు జరిగాయి.
సార్ అవును, నిజామాబాద్. అవును.
సో అక్కడ కూడా కొంతమంది ఇలాంటి వాళ్ళని ఉగ్రవాదానికి అనుకూలమైనటువంటి ఏవో వాళ్ళకి తర్ఫీదులు ఇస్తున్నారు అనేటువంటి ఒక స్పెక్యులేషన్ అయితే ఉంది. అది స్పెక్యులేషనా, అందులో వాస్తవం ఉందా అనే విషయాలు అయితే అన్ని బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఇప్పుడు మాత్రం ఇప్పుడు జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో అది ఒక హెచ్చరిక అనుకోవాలి.
అవును.
సో భవిష్యత్తులో అంటే కొంతమంది దీన్ని భద్రతా వైఫల్యంగా, ఇంటెలిజెన్స్ వైఫల్యంగా చెప్తున్నారు. అంటే సకాలంలో అక్కడ కనుక వీళ్ళు ఆర్మీ వాళ్ళు కానీ భద్రతా దళాలు కనుక వచ్చి ఉన్నట్లయితే అది జరగకుండా సాధ్యమైనంత వరకు నివారించి ఉండేవాళ్ళు అనేటువంటి విషయం కూడా వినిపిస్తూ ఉంది.
అవును అవును.
అసలు మాకు తెలీదు అక్కడ బైసరన్ లోయ అనేది ఏదైతే ఉందో pahalgam లో, అది అసలు ఓపెన్ చేసినట్టుగా అక్కడ టూరిస్టుల్ని వాళ్ళని అలౌ చేస్తున్నట్టుగా మాకు తెలియదు అని చెప్పేసి ఈ ఆర్మీ కూడా చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
అవును.
మరి అక్కడికి ఆల్రెడీ పర్యాటకులు వెళ్ళారంటే, మహారాష్ట్ర నుంచి మిగతా ప్లా ప్రాంతాల నుంచి వెళ్ళారంటే వాళ్ళకి తెలిసిన విషయం వీళ్ళకి ఎందుకు తెలియదు అనేటువంటి ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది.
అవును అవును అవును.
ఇక్కడ కొంచెం క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. సో మొత్తానికి ఏదైతే ఉందో ఇప్పుడు స్పష్టంగా అయితే భారత్ చాలా స్పష్టమైనటువంటి సంకేతాలు ఇస్తూ ఉంది. సో మేము దీనికి ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకోక తీర్చుకోకుండా ఉండము అని చెప్పి. అందుకని ఇప్పుడు పాకిస్తాన్ కూడా భయపడుతుందనే చెప్పాలి ఇప్పుడు.
అవును అవును
అయితే వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉండారు. ఇప్పటికీ అమెరికా అలాగే ఇజ్రాయెల్, సో వీళ్ళు ఆల్రెడీ మనకి సంఘీభావం ప్రకటించారు.
అవును
నెతన్యాహు అయితే, ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహు అయితే మేము మీతోనే ఉంటాము, మీకు ఏ ఏ సాయం కావాలన్నా సరే మేము ఇస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే మన నౌ నౌకాదళాలు సముద్రాల్లో ఆల్రెడీ కొన్ని మొదలుపెట్టేసింది.
అవును
అంటే ఏ దాడులకు సంబంధించి సంకేతాలు ఇచ్చింది, మేము ఏ క్షణాన్ని విరుచుకుపట్టడానికి రెడీగా ఉన్నాము అని చెప్పేసి. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఇప్పుడు భారత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఈ చర్యలు నిజానికి ఒక యుద్ధ వాతావరణాన్ని త తలపిస్తున్నాయని చెప్పాలి. అది జరుగుతుందా లేకపోతే పాక్ మరి కాళ్ళబేరానికి వస్తుందా లేదా అనేది మరి రాబోయే రోజుల్లో చూస్తాం.
సరే, ఇంకొకటి ఏంటంటే నిన్న జరిగిన జరిగినటువంటి ఒక పాకిస్తాన్ కమిషన్ ఆఫీస్లో కేక్ కటింగ్ అనేది ఒకటి ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. మన మీడియా మిత్రులు ఆపినా కూడా ఆయన ఆగకుండా మరి సరాసరి ఆ పోలీస్ పాకిస్తాన్ కమిషన్ ఆఫీస్లో వెళ్ళి కేక్ కటింగ్ సంబరాలు చేసుకున్నట్టు తెలుస్తుంది. ఒక విధంగా ఈ ఇన్సిడెంట్ సెన్సేషన్ అవుతే గనక, ఇంకో విధంగా చూసుకుంటే ఒక కాశ్మీరీ ముస్లిం ఆ గాయపడిన వాళ్ళని ఆదుకొని వాళ్ళకి చికిత్స అందించడమో లేకపోతే వాళ్ళని ఆదుకున్న పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అంటే మతం కాదు మానవత్వం గొప్పది అన్నది కూడా ఒకటి ఆ ముస్లింగా ఒక real Muslim, real Kashmir, real hero అని కూడా చెప్పుకోవచ్చు.
అవును, యాక్చువల్గా ఏంటంటే మామూలుగా టెర్రరిజానికి మతం లేదని చెప్తారు, కానీ మొన్న జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో pahalgam దాడి, అది మతోన్మాద చర్య.
ఏమంటారు సార్? అవును.
కేవలం వాళ్ళు ఎవరు ఐడీలు చూసుకొని వీళ్ళు హిందువా కాదా అనేది చూసుకొని హిందువుల్ని టార్గెట్ చేసి మగవాళ్ళని టార్గెట్ చేసి మరీ హత్య చేశారు.
అవును.
అయితే దీనికి లోకల్గా ఉన్నటువంటి కాశ్మీరీ ముస్లింలు చాలామంది అనుకూలం కాదు అని అక్కడ ఉన్నటువంటి ముస్లింలే చాలామంది చాటి చెప్పారు లోకానికి.
అవును.
సో మేమంతా కూడా భారతీయులమే.
అవును.
ఇక్కడ అంటే స్ప్లిట్ అనేది కనిపిస్తూ ఉంది.
అవును.
ఆ ముస్లిం కొంతమంది హిందువులు అనేవాళ్ళు దాని ఎక్కువ మంది, అంటే ఉన్మాదులు అనేవాళ్ళు ఏ మతంలో అయినా ఉంటారు. సో మొత్తం ముస్లింలని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు, ముస్లింలందరూ కూడా ఇంతే అని చెప్పి. కానీ కాదు, వాళ్ళు అక్కడ ఎవరైతే గాయపడ్డారో, ఎవరైతే అక్కడ భయపడుతూ ఉన్నారో, బాధితులు ఉన్నారో వాళ్ళకి స్థానికంగా కశ్మీర్లో ఉన్నటువంటి ముస్లింలు సాయపడ్డారు. సో అక్కడి నుంచి వాళ్ళని సురక్షిత ప్రదేశాలకి తరలించడానికి వాళ్ళు చేతనైనంత సాయం వాళ్ళు చేశారనేటువంటి ఏవైతే ఆ సమాచారం ఉందో అది వాళ్ళని మెచ్చుకోవాల్సిందే అలాంటి వాళ్ళని.
అవును. అలాగే
సో ఉన్మాదంతో చెలరేగే వాళ్ళు వాళ్ళు ఏ మతంలో వాళ్ళని కానీ పర్టికులర్ ఒక మతాన్ని టార్గెట్ చేసి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. కానీ అక్కడ ఉగ్రవాదం మాత్రం వాళ్ళు ఒక మతోన్మాదంతో చేసిందే, ఆ ఇస్లాం మతోన్మాదంతో వాళ్ళు చేసిన పని అది, వాళ్ళు టార్గెట్ చేయటం. కానీ అందరూ అది కాదు అని చెప్ప చెప్పటం ఇక్కడ మన ముఖ్య ఉద్దేశం.
సో అలాగే మరి ఇది చూసుకుంటే ఒక క్యాస్ట్ కానీ రిలీజియన్ కానీ పక్కన పెడితే యాజ్ అన్ ఇండియన్గా వీళ్ళు చేసింది తప్పు అని కూడా ముస్లిమ్స్ కూడా ఒప్పుకొని వాళ్ళు సంఘీభావం వ్యక్తం చేస్తున్నారు.
అవును, అది అంటే దీంట్లో ఒక కోణం ఉంది. ఇక్కడ మనం భారతీయులం అన్నప్పుడు అన్ని మతాల వాళ్ళు మనకు తెలుసు. భారతదేశం లౌకిక దేశం, మన రాజ్యాంగం కూడా అన్ని మతాలు సమానమని చెప్పేసి చెప్పేటువంటి రాజ్యాంగం మనది. చట్టాలన్నీ అందరికీ ఒకే రకంగా వర్తిస్తాయని చెప్పే రాజ్యాంగం మనది. కాబట్టి దానికి లోబడి ఉండే వాళ్ళందరూ కూడా భారతీయులు, వాళ్ళు ఏ మతమైనా కానివ్వండి.
నమస్తే సార్.
Thank you.